ఆరోగ్యవంతులు, గొప్ప బలవంతులు ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు అవసరం? రాత్రి మనము వినబోతున్నాం. రాత్రి ప్రభు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. కొన్ని నిమిషాలు శ్రద్ధగా దేవుని యొక్క మాటలు మీరు వినాల. కొన్ని నిమిషాలు జాగ్రత్తగా దేవుని మాటలు మీరు వింటేనే అర్థమవుతాయి తప్ప పక్క వారి వైపుకి అటువైపు ఇటువైపుకి చూసుకుంటే ఏం అర్థం కావు. పశువుల తొట్టిలో పరుండబెట్టారు. హల్లెలూయా. ప్రియులారా, బాగా ఈ యొక్క విశిష్టమైన సంగతులు మీరు గమనించాలి. చాలా విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతులింటిలోనూ, బలవంతులింటిలోనూ, అధికారులింటిలోనూ పుట్టల. శాస్త్రములు చెప్తున్నవి, చరిత్ర పుస్తకాలు చెప్తున్నవి. యేసుక్రీస్తు ప్రభువారు అంతకు మునుపే రాజుల యొక్క కుటుంబాల్లో చాలా మంది కుమార్తెలు ఆలోచిస్తున్నారంట, యూదుల రాజుగా పుట్టబోతున్నాడు, రాజుగా పుట్టబోతున్నటువంటి వ్యక్తులను గురించి ఆనాడు ఆ సమయంలో ఉన్నటువంటి స్త్రీలు, కన్యకులు వివాహాలు చేసుకోకుండా కన్యకకు పుట్టబోతున్నాడని పాత నిబంధన ప్రవచన గ్రంథాలు చెప్పబడిన మాటను బట్టి అక్కడున్నటువంటి రాజుల కుమార్తెలు వివాహాలు చేసుకోకుండా, అయ్యో మా గర్భమున మా గర్భమున దేవుడు పుట్టబోతున్నాడంట, రాజు ప్రపంచాన్ని ఏలే మహాచక్రవర్తిని రాజు పుట్టబోతున్నాడంట అని అనుకుని ఆ దినాల్లో చాలా మంది రాజుల యొక్క కుమార్తెలు వివాహాలు చేసుకోకుండా ఆగిపోయారు. కానీ యేసు ప్రభు వారు రాజుల కుటుంబాల్లో పుట్టలా, అధికారుల కుటుంబాల్లో పుట్టలా, నాయకుల కుటుంబాల్లో పుట్టలా. యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరి గర్భాన పుట్టారట? కన్యక అయినటువంటి మరియా గర్భాన పుట్టారు. చాలా మంది ఏమనుకున్నారు తెలుసా? ఆ రాజుకి మేము చోటు ఇవ్వాలి అని అనుకుని చాలా మంది కన్యకలు అలా నీ గర్భమున దేవుడు పుట్టబోతున్నాడు, ఆయనకు యేసు అని పేరు పెట్టు. ఆమన్నది చూసింది, దేవదూతను చూసింది, బాబోయ్ నీవేమిటి నేనేమిటి, నేను పేదరాల్ని, దేవుడు పుట్టబోతున్నాడని రాజు కుమార్తెలు కన్యకలు వివాహాలు చేసుకోకుండా ఉన్నారు. అలాంటి వారింట్లో ఆ రాజు పుట్టాలి కానీ, అలాంటి వారింట్లో ఆ రాజు లేకపోతే దేవుడు పుట్టాలి కానీ, నాలాంటి కన్యక గర్భాన పుడితే నానా రకాలుగా చెత్త చెత్త మాటలు అంటారు ప్రజలందరూ అని భయపడిపోతుంది. ఈ విధానం ఇలా జరగాలి అని దేవదూత చెప్తా ఉంది. నువ్వేం భయపడకు, నువ్వేం భయపడకు, ఇదిగో రాజ్యాలను వేలే దేవుడు మనుషులను మనశ్శాంతిలోనికి నెమ్మదిలోనికి నడిపించే దేవుడు పుట్టబోతున్నాడు అని చెప్తే ఆ శుభవచనం వినగానే భయపడిపోతుంది. అయ్యో, ఎలాగ నా జీవితము, వదిలిపెట్టద్దు, సహాయం నువ్వే చేయాలి అని, ఎన్ని కష్టం వచ్చినా పర్వాలా, మరి అమ్మకు నేను తోడుగా ఉంటాను అని యోసేపు ఆమెను పట్టుకుని తీసుకుని వెళ్తున్నాడు. అమ్మో నేను ఉండలేనే అని బాధపడుతూ ఉంది మరియా. సత్రం దగ్గరికి వెళ్తున్నారు. సత్రం దగ్గరికి వెళ్ళక ముందే తన బంధువుల దగ్గరికి వెళ్ళారు. ప్రియులారా, తన బంధువులు చూశారు, వెంటనే తలుపు వేసేసుకున్నారు. ఎందుకు? ఒకేలా పడ్డ బిడ్డన కంటే మా ఇల్లంతా ఏమైపోతుంది? మైలు పడిపోతుంది. ఏం పడిపోతుందంట? మైలు పడిపోతుంది, నీసు గుంపు వచ్చేస్తుంది, రక్తమైపోతుంది మా ఇల్లంతా. ఈ బిడ్డకు నేను జన్మనివ్వటానికి మా ఇల్లు ఇవ్వనన్నారు. అన్ని ఊరులు, అన్ని స్థలాలు, లేకపోతే అన్ని గృహాల దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతున్నారు. అమ్మా, నాకు నా యొక్క భార్యకు నొప్పులు వస్తున్నాయి, నీ ఇంట్లో కనడానికి అవకాశం ఇయ్యి అంటే అందరు తలుపులే చేసుకుంటున్నారు. ప్రతి ఇంటిని దర్శించారు, దర్శించారు, దర్శించారు. ఆ ఊర్లో ఒక సత్రం ఉందని తెలుసుకున్నారు. ఆ సత్రం దగ్గరికి వెళ్ళారు. అప్పటికే ఆ సత్రం అంతా కూడా జనాలతో నిండిపోయింది, ఇక్కిర్చిపోయారు. ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో అలా నడిపించుకుంటూ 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 వెళ్తున్నప్పుడు దారి మధ్యలోనే తల్లి మరియా కనేసింది కనేసింది కనేసినటువంటి బిడ్డను తీసుకుని వెళ్ళి పొత్తు గుడ్డలతో చుట్టి సత్రంలో స్థలము లేనందున, రాజుల గృహాలలో యేసయ్యకు స్థలము లేనందున, ప్రజలందరూ నివసించే స్థలాలలో యేసయ్యకు స్థలము లేనందున యేసుప్రభుని తీసుకుని వెళ్ళి గడ్డి వేస్తారు కదా, పశువుల పాకలో గడ్డి వేస్తారు, ఉలవలు పెడతారు, చిట్టు వేస్తారు, తొట్టే. ఆ తొట్టెలో గడ్డి ఉంటే గడ్డిలో ఈ గుడ్డలన్నీ చుట్టి యేసు ప్రభుని ఆ తొట్టెలో పొరుండబెట్టారు. ప్రియులారా, ఆలోచించారా? యేసు ప్రభు వెళ్ళక మునుపు ఆ చిన్న పాక, గేదెల పాక, ఆ పశువుల పాక రొచ్చుకొప్పుతో ఉంది, చిరాకు చిరాకుతో ఉంది, పేడ వాసన బూసులు పట్టేస్తుంది, ఎంత మాత్రం వెలుగులే. ఒక్క మాట మిమ్మల్ని అడగనివ్వండి, ఎవరైనా గేదెల పాకలు తెలుసుగా మీకు? అమ్మ అందరూ తెలిసే గేదెల పాకలు తెలుసా? గేదెల పాకకి ఎవరైనా వేసి పెడతారమ్మా? అయ్యా ఇలాంటి లైట్లు పెడతారా? చెప్పాలి.
పోనీ దోమలు కొట్టుకుని నెట్లు ఏమైనా కడతారా? అసలు గేదెల పాకలు ఎలా ఉంటాయి చెప్పండి అమ్మా? రొచ్చు కొంపు, పేడ కొంపు, బూసులు కొంపు, చెడ్డ వాసన, గేదెల వాసన. సత్రములో స్థలము లేనందున ఆయన తీసుకుని వెళ్ళి పశువుల పాకలో అమ్మా తొట్టెలో పొరుండబెట్టారు. ప్రియులారా, యేసు ప్రభు కోరుకున్నటువంటిది ఏంటో తెలుసా? పశువుల తొట్టె. ఈ పశువుల తొట్టె అంటే అర్థం ఏంటో తెలుసా? మానవుని యొక్క హృదయం. ఏంటమ్మా చెప్పాలి? మానవుని యొక్క హృదయం. నేను ఒక రోజు ఇలా చూడాలి అందరూ. ఒక రోజు నేను ఒక బుక్ చదువుతున్నాను. ఒక ఆయన నాకు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ బుక్ చదువుతున్నాను. ఆ బుక్ ఏమిటని ఇలా తెరిచా. హృదయం ఉంది, గుండె గుండె ఉంది, చుట్టూరేమో తేలు, కప్ప, పాము, జెర్రి ఇలాంటివన్నీ కూడా రౌండ్గా బొమ్మలు వేసి ఉన్నాయి. ఇంకా లోపలికి ఆ పేజీ తిప్పి ఇంకా చదువుతూ ప్రారంభించాను. ఇంకా చదువుతున్నాను. ఆ యేసు ప్రభు తొట్టిలో బాలుడిగా చూడవద్దు, యేసయ్యకి నీ హృదయం ఇచ్చి చూడు. ఒకనాడు నేను ఘోరమైన పాపిని, త్రాగుబోతుని, జ్యోతిష్కం చెప్తూ బ్రతుకుతున్న వ్యక్తిని, ఆ ఇంటికి ఇంటి తెలికి తిరిగి దేవత గుడి కడుతున్నారని తిరిగిన వ్యక్తిని, నా మీద నాగ సర్పం దేవత ఏలుబడి చేస్తూ ఉండేది.
ఏ ఛార్జింగ్ లేదు. కట్టే.
ఎన్నోసార్లు ఇంట్లో చచ్చిపోదామని రెండుసార్లు ఊరు పెట్టుకున్నాను, వెళ్ళిపోయి ప్రతిరోజు రోజంతా బాగా తిరుగుతూ ఉండేవాడిని. సాయంకాలం వచ్చినప్పుడు ఇంటిలోకి వెళ్ళిపోయి మంచం మీద అటుకేసి పడుకుని గోడ తట్టు పెరుగు పడుకుని ఏడుస్తూ ఉండేవాడిని. నా జీవితం కన్నీళ్ళు, కన్నీళ్ళు, కన్నీళ్ళు. మా ఊరిలో విలువలే, మా కాలనీలో విలువలే, అందరూ తిడుతూనే ఉన్నారు నన్ను. ఎన్నోసార్లు చచ్చిపోవాలి, చచ్చిపోవాలి ప్రయత్నించాను. కానీ ఆ ప్రయత్నం ఎందుకు సఫలమాలో తెలుసా? ఈ రాత్రి దేవుని వాక్యముతో మిమ్మల్ని ఉతక స్నానం చేయించడానికి యేసు ప్రభు నన్ను బ్రతికించింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. నీ హృదయం యేసయ్యకి నీకు కావాల్సింది ఏంటో తెలుసా? నీ హృదయం. ఎటువంటి హృదయం తెలుసా అమ్మా? గడ్డితో నిండిపోయిన హృదయం, పాపముతో, బూతులతో, శాపముతో, అనారోగ్య పరిస్థితులతో, శాపములు లోదనలతో నిండిపోయినటువంటి హృదయం మానవుని యొక్క హృదయం. రవి యొక్క హృదయములో ఏమున్నా చెప్పండి? కప్ప. అటు ఉంటాం, పాస్టర్ గారు మన ఇంటికి వస్తూ ఉంటారు, బాబా అయ్యా అన్నయ్యలు తమ్ముళ్ళు, ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు మనమందరం క్రిస్మస్ చేయాలి అని అంటారు. అయ్యగారు చేద్దామండి, ఎంత వేసుకుంటారు? మేము చికెన్ పెట్టుకుంటామండి, మేము మటన్ పెట్టుకుంటామండి, మేము బిర్యానీ వేసుకుంటామండి, మేము రైస్ పెట్టుకుంటాం, మేము సాంబార్ పెట్టుకుంటాం, మేము పెరుగు చట్నీ పెట్టుకుంటాం. అయిపోయింది పండగ. రెండు వందల మందికి వంద మందికి భోజనాలు పెట్టుకుని పంపించేయడం ఆశీర్వాదమే కాదంట్లా. అంతకంటే ఏంటో తెలుసా? యేసయ్యను హృదయంలో చేర్చుకోవాలా. హల్లెలూయా. పాము లాంటి జీవితాలు, ఇలా చూడండి అందరూ, పాము లాంటి జీవితాలు. పైకి ఒక మాట మాట్లాడతారు, లోపల ఒక ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. పైకి అబ్బా అన్న నువ్వు చాలా మంచోడు అన్న అని అంటారు పైకి, లోపల నీకు ఒకడు మాట్లాడతా ఉంటుంది. అప్పులనే బలహీనత ఉంటుంది, ఆ రోగం అనే బలహీనత ఉంటుంది, జ్వరాలనే బలహీనత ఉంటుంది. ఏ బలహీనతలో నువ్వు ఉన్నా నా యేసయ్య రాత్రి నేను స్వస్థపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. గట్టిగా చెప్తామా హల్లెలూయా. అందరూ కూడా ఏం చేయాలి? కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకోవాలి. అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి. అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి. ఆరాధన చేస్తున్నప్పుడు అద్భుతమైనటువంటి అభిషేకం మీ మీదకు రాబోతున్నది. యేసయ్య నాతో మాట్లాడినానండి. యేసయ్య నాతో మాట్లాడవా? యేసయ్య నాతో మాట్లాడవా? హల్లెలూయా, హల్లెలూయా,
అందరము ఏక మనస్సు కలిగి, ఏక హృదయము కలిగి, హృదయపూర్వకంగా మనందరం కలిసి ఆరాధన చేద్దాం. దేవుడు నీతో నాతో మాట్లాడే దేవుడు. మనము దేవుని ఆరాధించే వారంగా ఉండాలి. హృదయపూర్వకంగా విరిగి నలిగిన మనస్సు ఆయనకి ఇష్టమైన బలియాగము. హృదయపూర్వకంగా ఎప్పుడైతే మనం ఆరాధన చేస్తామో దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క వెలుగు నీ మీద నా మీద, ఆయన యొక్క దర్శనం, ఆయన యొక్క దర్శనాన్ని మనం చూడాలి. దేవుని యొక్క బలమైన అభిషేకము చేత మనం నింపబడబోచున్నాము. దేవుడు నీతో నాతో ఈ రాత్రి మాతో మమ్మల్ని దర్శించు ప్రభువా, మాతో మాట్లాడు ప్రభువా, మమ్మల్ని నాయన నాయన సరిచేయండి ప్రభువా అని నాయన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అడుగుదాం. దేవా నాతో మాట్లాడు ప్రభువా, యేసయ్యా ఈ దినము నాతో మాట్లాడు, ఈ రోజు నన్ను దర్శించు ప్రభువా.
హల్లెలూయా.
నీ దాసుని నోట నుండి ఈ దినము మాకును మా సంఘమునకును ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని దర్శించయ్యా. ప్రతి ఒక్క బిడ్డతో నీవు.